దేవునికి మహిమ కలుగునుగాక. తల్లి గర్భం నుంచి శిశువు జన్మించిన వెంటనే నాభితాడు రక్తాన్ని సేకరించడం ఎంతో ప్రయోజనకరం. నాభితాడు రక్తంలో ఉన్న మూల కణాలు అంటే స్టెమ్ సెల్స్ ఒక అద్భుతమైన శక్తిని కలిగి ఉంటాయి. వీటిని కార్డ్ బ్లడ్ స్టెమ్ సెల్స్ అంటారు. ఈ కణాలు శరీరంలో ఏ కణంగా అయినా మారగల శక్తి కలిగి ఉంటాయి. అంతేకాక జీవాన్ని తిరిగి సృష్టించే శక్తి ఈ కణాలకు కలదు. యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను అని ఉంటుంది. ఈ స్టెమ్ సెల్స్ శరీరంలో నూతన కణాలను సృష్టించిన రీతిగా మన దైనందిన మరియు ఆధ్యాత్మిక జీవితాలలో అనేక నూతన క్రియలు ప్రభువు వెల్లడిపరచునుగాక. ఆమెన్.